మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును. మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం. తల్లి గర్భమందు రూపింపబడక ముందే దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. ఆయన నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆది కాలంలో అపవాది ఆదాము హవ్వలకు దేవుని సహవాసం సంబంధం లేకుండా చేశాడు. అయినను దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాడు. విడువక నీ యెడల కృప చూపుచున్నాడు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు, మరల తనతో సమాధానము కలిగి ఉండుటకు దేవుడి మానవ రూపం దాల్చి మనుషులందరి కొరకు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకో. రక్షణ మారు మనసు పొందుటకై పాప శాప పాతరోత జీవితానికి స్వస్తి చెప్పి పశ్చాత్తాపంతో ప్రభు పాదాల చెంత ప్రాధేయపడు. నన్ను క్షమించమని కోరు. దేవుడు నిన్ను క్షమించి పరిశుద్ధపరిచి నిరపరాధిగా తీర్చి అంతము వరకు ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. దేవుని స్తుతించు. దేవుడు నీ పట్ల తన ప్రణాళికను సఫలపరచునుగాక. ఆమెన్.